ఇరవై ఐదవ నామంలో శంకరాచార్యుల వారిని ప్రసన్నవదనాంభోజాయ నమః అని కీర్తిస్తున్నారు. ప్రసన్నమైనటువంటి వదనము అంటే ముఖము అనబడే తామర పువ్వు లేదా తామర పువ్వు వంటి ముఖము కలిగిన వారు అని అర్థం. అంటే ఈ ప్రసన్నవదనాంభోజాయ నమః అన్నప్పుడు అసలు ఆ ప్రసన్నత్వము అన్న మాటకు గల అర్థమేమి? సరే, వదనమునకు తామర పువ్వుకి, పాదాలకి తామర పువ్వుకి, చేతికి తామర పువ్వుకి పోలిక వేస్తూనే ఉంటారు. కానీ ప్రసన్నవదనాంభోజాయ నమః అన్నప్పుడు ప్రసన్నమైన వదనము కలవారు అంటే ఆ ప్రసన్నత్వము అన్న మాటకు ఉన్న అర్థమేమి? అది చాలా ప్రధానమైన విషయం. అందులో నిర్మలత్వము చేత మనస్సును విశేషముగా పొందినది ముఖమునందు ప్రతిఫలిస్తే దానిని ప్రసన్నత్వము అని పిలుస్తారు. నిర్మలత్వము అంటే రాగద్వేషములు లేని కారణం చేత ఎప్పుడూ పరమప్రశాంతంగా ఉండే మనసు యొక్క స్థితి ముఖమునందు ప్రతిబింబించింది అనుకోండి, ప్రకటనమైంది. అలా ప్రకటనమైనప్పుడు దాన్ని ప్రసన్నత్వము అని పిలుస్తారు. అటువంటి ప్రసన్నత్వముతో కూడుకున్న ముఖము కలిగిన వారు. ఆ ముఖము తామర పువ్వులా ఉంటే దాని అర్థం ఏమిటంటే తామర పువ్వు దగ్గరికి ఎప్పుడూ ఏది పెడుతుంది? తుమ్మెద పెడుతుంది. తుమ్మెదకి సంస్కృతంలో షట్పదమని పేరు. షట్పదము అంటే ఆరు కాళ్ళు ఉన్నది. అంటే గురువుగారి ముఖమండలం వంక చూసేటప్పటికీ, మనసులో భావన చేసేటప్పటికీ, ధ్యానం చేసేటప్పటికీ ఏ విధమైనటువంటి భయం కలగకుండా ఒక గొప్ప ఓదార్పు కలుగుతుంది. అబ్బా, గురువుగారిని మనసులో తలుచుకునేటప్పటికే మనసుకి ఒక స్వాంతన, ఒక ఊరట కలగడం అంటే ఆయన ముఖంలో ఎంత ప్రసన్నత్వం ఉండాలి. అంత ప్రసన్నత్వం ఏదో ఒక కాలమునందుండి ఒక కాలమునందు లేకపోవడం కాదు, ఎప్పుడూ అట్లాగే ఆయన ఉండగలరు. ఎందుకని అంటే ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న రాగము కదిపేయచ్చు, ఒకప్పుడు ప్రశాంతంగా ఉన్న ద్వేషం కదిపేయచ్చు. ఈ రెండు భావాలు మనిషి యొక్క మనసుని కదిపేస్తూ ఉంటాయి. కానీ ఈ రెండిటికీ కూడా కదలని మనస్థితిని పొందేశారనుకోండి, అది మనం గతంలో చెప్పుకున్నట్టు అటువంటి ప్రశాంతతను పొందిన మనస్సు యొక్క స్థితి ముఖమునందు ప్రతిబింబించినప్పుడు అది ప్రసన్నవదనాంభోజాయై నమః అని పిలుస్తారు. ఇప్పుడు అందులో అసలు తుమ్మెదకి తామర పువ్వు ఎంత సహజంగా జ్ఞాపకానికి వస్తుందో, తుమ్మెద తామర పువ్వు దగ్గరికి ఎంత సహజంగా వెడుతుందో, తుమ్మెద తామర పువ్వులో మకరందాన్ని ఎంత సహజంగా పానం చేస్తుందో, తుమ్మెద తామర పువ్వులోని మకరంద పానం చేసినప్పుడు సహజంగా ఎంత మత్తెక్కిపోయి సుగంధాన్ని ఆఘ్రాణిస్తూ ఆ పద్మమునందు అట్లాగే ఉండిపోతుందో, అట్లా గురువుగారి యొక్క ముఖం జ్ఞాపకానికి వచ్చేటప్పటికీ ఆ ప్రసన్నత్వాన్ని, ఆ సంతోషాన్ని శిష్యుడు పొందగలగాలి.
ఇప్పుడు అది శిష్యుడు పొందలేకపోయాడు అనుకోండి, గురువుగారి ముఖం ఎంత ప్రసన్నమైనా ఉపయోగం ఏమిటి? ఇప్పుడు మీరు ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా జ్ఞాపకం పెట్టుకుని ఉండాలి. ఒక గ్రంథాలయం ఉందనుకోండి, ఓ గ్రంథాలయంలో అనేక పుస్తకాలు పెట్టబడి ఉంటాయి. ఆ పెట్టబడిన గూట్లో ఎంత గొప్ప గ్రంథాలున్నా గూటికి ఏం అర్థమవుతుంది ఆ పుస్తకం గురించి? ఆ గూటికి అర్థమయ్యే అవకాశం ఏమి ఉండదు. ఒక దేవాలయంలో అంతరాలయంలో గోడలు ఉంటాయి. ఆ గోడలు నిరంతరం భగవంతుణ్ణి చూస్తూ ఉంటాయి. వాళ్ళు కూడా ఏదో గొప్ప ఆరాధన చేసిన వాళ్ళే అలా గోడలు అవుతారు. కానీ లౌకికంగా మాట్లాడినప్పుడు ఆ గోడకి ఏమర్థం అవుతుంది? ఆ భగవంతుని యొక్క అనుగ్రహ శక్తి గురించి ఎట్లా తెలుస్తుంది? తెలిసే అవకాశం ఉండదు. ఎంత సత్పురుషుడు కానివ్వండి, ఎంత శక్తి కలిగిన వాడు కానివ్వండి, గురువుగారి సమక్షంలో ఉండడం అన్న మాటకు అర్థం ఏమిటంటే, ఆ పేరు జ్ఞాపకానికి వచ్చేటప్పటికీ, ఆయన గుర్తొచ్చేటప్పటికీ మీరు రాగద్వేషాల్ని విడిచిపెట్టేయగలరా? మీకు అది విడిచిపెట్టడం చాలా కష్టం అనుకోండి. దాని వలన ప్రయోజనం ఏం లేదు. ఇంకా గురుస్థానం దగ్గర కూడా మీరు విడిచిపెట్టలేనిది మీరు ఎక్కడా విడిచిపెట్టలేరని గుర్తు. ఎందుకంటే ఏదైనా వదిలిపెట్టేయగలిగిన స్థానం ఏదైనా ఉంటే అదొక్కటే. అక్కడ నాకు రాగము అక్కర్లేదు, నాకు ద్వేషము అక్కర్లేదు అంటే అక్కడ నిర్మలత్వం రావాలి. ఆయన పని విషయంలో నాకు అన్న అతిశయ భావనతో సంబంధము లేదు, నేనన్న భావన లేదు. అక్కడ అంతా ఆయన సేవయే, ఆయన శుశ్రూషయే. అక్కడ నాకు నేనన్న భావంతో సంబంధం లేదు. నేనన్న భావం లేనప్పుడు ఇంకా రాగం ద్వేషం అన్న రెండు ఎలా అట్లా అన్వయం అవుతుంది?